అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు మరియు కౌలు రైతులకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేకుండా వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు, డీ పట్టా భూములు సాగు చేసేటువంటి రైతులకు, అలాగే ఇనాం భూముల పట్టాలు సాగు చేసేటువంటి రైతులకు, వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. వీరందరికీ కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకంతో పాటు వీటన్నిటిని కూడా మనకు ఫ్రీగా ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా ఫ్రీగా అయితే ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది రైతన్నులందరికీ కూడా. ఇది చాలా మంచి శుభవార్త. ఇప్పటికే రైతులు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మనకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు అలాగే కౌలు రైతులు, అంటే ఒక ప్రభుత్వ భూమి సాగు చేసేటువంటి రైతులు తప్ప మిగిలినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క డబ్బులతో పాటుగా ఇవన్నీ కూడా ఉచితంగా పంపిణీ చేయబోతోంది. అలాగే మొన్న కురిసినటువంటి మోంతా తుఫానుకు సంబంధించినటువంటి నష్టాలు ఎవరికైతే వచ్చాయో రైతులకు ఆ నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం హెక్టారుకు 25,000 రూపాయలనైతే పంపిణీ చేయబోతోంది. మరొకసారి దానికి సంబంధించిన తాజా సమాచారాన్ని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలియజేయడం జరిగింది. మరి ముందుగా ఈ జిల్లాల రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది పంపిణీ చేస్తామని, అలాగే ఇవి ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రైతులు దీనికి సంబంధించి ఎలా ప్రిపేర్డ్గా ఉండాలంటే ఎలా సిద్ధంగా ఉండాలి, మనకు ఏ ఏ ప్రూఫ్స్ కలిగి ఉండాలి, ఎవరికి యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తున్నాయి, ముఖ్యంగా కౌలు రైతుల గురించి కూడా ఇక్కడ మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్నటువంటి వారిలో చాలామంది కౌలు రైతులు కూడా ఉంటారు. మీకు ఈ యొక్క పంట నష్టపరిహారం కానీ, పంట రుణాలు కానీ, అన్నదాత సుఖీభవ కానీ రావాలంటే మీరు ఏం చేయాలనేది కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. చాలా చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క వీడియో అనేది చూసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేరుగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకానికి సంబంధించిన సమాచారమైనా, పెన్షన్లకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ, ఇలా మహిళలకు సంబంధించి కానీ, ఏ పథకానికి సంబంధించిన వివరాలు మీరు తెలుసుకోవాలంటే మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. మన ఛానల్ ఇప్పటిది కాదు, గత 6 సంవత్సరాల నుంచి కూడా మేము మీకు అనేక పథకాల సమాచారాన్ని అందిస్తూ ఉన్నాను. దయచేసి నమ్మకంగా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే వచ్చే గంట పైన నొక్కండి, మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగా వేగంగా మీకోసం సమాచారాన్ని అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 47 లక్షల మందికి పైగా రైతులకు మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి మనకు రెండు పథకాల ద్వారా డబ్బులు ఇస్తుంటే ఒక పథకం ద్వారా మనకు టార్పాలిన్ షీట్లను ఉచితంగా అయితే పంపిణీ చేయబోతుంది. అంటే పట్టలు అన్నమాట, పట్టలను ఉచితంగా పంపిణీ చేయబోతుంది. ఈ పట్టల వల్ల రైతన్నులకు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎవరికి ఇస్తారు, ఎవరికి పంపిణీ చేస్తారు, ఎక్కడ పంపిణీ చేయబోతున్నారు అనేది కూడా చెప్తాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక 50,000 టార్పాలిన్ పట్టలను ఉచితంగా పంపిణీ చేసేందుకు, అంటే గతంలో సబ్సిడీ రూపంలో ఇచ్చారు. అంటే పట్ట అనేది ఒక 1000 రూపాయలు అనుకుంటే అందులో మీరు సగం డబ్బులు ఇస్తే సగం డబ్బులు ప్రభుత్వం భరించి మీకు సబ్సిడీ రూపంలో ఇచ్చేది. ఇప్పుడు అటువంటి డబ్బులు మీరు ఒక్క రూపాయి కూడా డబ్బులు కట్టకుండానే ఒక 50,000 టార్పాలిన్ పట్టలను ఉచితంగా అయితే మంచి నాణ్యమైనటువంటి పట్టలను ప్రభుత్వం అయితే మీకు పంపిణీ చేయబోతుంది. ఈ పట్టలు తీసుకోవాలంటే మీరు ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మరి ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనేది కూడా చెప్తాను. ముఖ్యంగా ఇక్కడ చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు అలాగే మిగిలినటువంటి రైతులకు ఈ యొక్క పట్టలు పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇటీవల తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు మనకు చాలామంది రైతులు పంటలు కూడా నష్టపోయారు. మరి అప్పట్లో పంటల పైన కప్పుకోవడానికి కానీ మరే ఇతర అవసరాలకు కానీ ఈ టార్పాలిన్ షీట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి టార్పాలిన్ పట్టలను ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మళ్ళీ కూడా వర్షాలు వస్తాయి, మళ్ళీ కూడా రైతులకు ఉపయోగం పడాలి కాబట్టి ఈ పట్టలను ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఒక 50,000 పట్టలను అయితే సిద్ధం చేసింది. ఇప్పటికే ఈ యొక్క 50,000 పట్టలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల రైతు సేవా కేంద్రాలకైతే తరలిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క రైతు సేవా కేంద్రాల ద్వారా కౌలు రైతులకు, ప్రధానంగా కౌలు రైతులకు ఈ పట్టలను ఉచితంగా ఇస్తామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి కౌలు రైతులతో పాటుగా భూమి ఉన్నటువంటి రైతులకు కూడా మనకు ఈ టార్పాలిన్ పట్టలను పంపిణీ చేయబోతుంది. దీనికి సంబంధించి మీరు మీ రైతు సేవా కేంద్రాల్లో నమోదు అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. మరి ఎక్కడైతే రైతు సేవ, మీ యొక్క రైతు సేవా కేంద్రం ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. మరి వివిధ పనుల కోసం మీరు అక్కడ రైతు సేవా కేంద్రానికి వెళ్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను ఒకసారి మీరు అడిగి వివరాలు కూడా తెలుసుకుని దీనికి మీరు రిజిస్టర్ కనుక చేసుకుంటే మీకు 50,000 పట్టలు, అంటే పట్టలు పంపిణీ చేసేటప్పటికి మీకు ప్రభుత్వం అయితే ఇక్కడ ఉచితంగా మీకైతే పంపిణీ చేస్తారు. గుర్తుపెట్టుకోండి ప్రతి రైతన్న కూడా, ముఖ్యంగా కౌలు రైతులు. మరి దీంతో పాటుగా మొన్న మొంథా తుఫాన్ వచ్చింది. ఈ మొంథా తుఫాన్ వస్తే ఇప్పటికీ కేంద్ర బృందం కూడా మన రాష్ట్రంలో పర్యటించి ఎంత నష్టపోయారు, రైతన్నులు ఎంత నష్టపోయారు, పశుపక్షాదులు ఎంత నష్టపోయాయి, మరి ఈ తీవ్రమైనటువంటి నష్టాలు ఏవి వాటిల్లాయని చెప్పేసి గుర్తించడం జరిగింది. దానికి సంబంధించిన డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వానికైతే మనకు పంపిణీ చేయబోతోంది. ఈ నేపథ్యంలోనే ఏపీ ప్రభుత్వం మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మొంథా తుఫాను వల్ల పంట నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ నష్టపరిహారానికి నమోదు చేసుకోమని చెప్పి అవకాశం కల్పించింది. మరి నిన్నట్లోగా ఎవరైతే మనకు నమోదు చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా ఈ పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ప్రభుత్వం గతంలో హెక్టారుకు 17,000 రూపాయలు ఇస్తే ఇప్పుడు 25,000 రూపాయలనైతే ఇవ్వబోతుంది. నేను గత వీడియోలో కూడా చెప్పాను మీకు అప్డేటు. కాబట్టి మోంతా తుఫాను వల్ల నష్టపోయినటువంటి కొన్ని లక్షల ఎకరాలకు ప్రభుత్వం ఒక్కొక్క హెక్టారుకు అంటే 2.5 ఎకరాలు గుర్తుపెట్టుకోండి, హెక్టార్ అంటే ఇక 2.5 ఎకరాలకు 25,000 రూపాయలు ఇస్తుంది. అది కూడా మీ పంటను బట్టి మళ్ళీ కూడా ఈ డబ్బులు అనేది మారుతుంది. అంటే వరి పంట వేస్తే 25,000 ఇస్తారు, అరటి అయితే 35,000 ఇస్తారు. ఇట్లా వాణిజ్య పంటలు ఏవైనా అయితే కనుక కొంచెం డబ్బులు అనేది పెరుగుతుందన్నమాట. ఈ విధంగా ప్రభుత్వం మనకు నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు ఇప్పటికే మనకి యొక్క రైతుల దగ్గర వివరాలన్నీ కూడా సేకరించడం జరిగింది. అంటే ఈ క్రాప్ డేటా ఆధారంగా ప్రభుత్వం చెప్పింది ఈ క్రాప్ చేసుకోమని చెప్పి. ఈ క్రాప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎవరైనా సరే ఇంకా ఈ క్రాప్ చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక వెంటనే మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఈ క్రాప్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ క్రాప్ అనేది చాలా ప్రధానమైంది. ఈ క్రాప్ కనుక లేకపోతే మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మరి ఈ క్రాప్ డేటా ఆధారంగానే ఇప్పుడు ఈ మోంతా తుఫాను నష్టాన్ని కూడా ప్రభుత్వం అంచనా వేసి దాని ప్రకారం ఇక్కడ చెల్లింపులు అయితే చేయబోతున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. మరి హెక్టార్కు వరి పంటకైతే 25,000 రూపాయలు, అరటి పంటకైతే మనకు 35,000 రూపాయలు, ఇట్లా పంటను బట్టి డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కౌలు రైతులకు కూడా వేస్తారండి ఈ పంట నష్టపరిహారం. కౌలు రైతులు ఎవరైనా నష్టపోయి ఉంటే కూడా ఈ పంట నష్టాన్ని మీరు నమోదు చేయించుకోండి. మరి దీంతో పాటుగా మనకు అరటి చెట్లు నష్టపోయిన రైతులకు కానీ, పత్తి నష్టపోయినటువంటి రైతులకు కానీ వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే సాయాన్ని అయితే అందించబోతుంది. మరి ఖచ్చితంగా నష్టాన్ని కూడా మీరు నమోదు అనేది చేయించుకోండి. దీంతో పాటు మన ఆంధ్రప్రదేశ్లో ధాన్యం కొనుగోలు అయితే ప్రారంభమయ్యాయి. గతంలో మాదిరిగానే ఇప్పుడు కూడా ఈసారి కూడా చాలా పక్కాగా పకడ్బందీగా ఈ మోంతా తుఫాన్ వల్ల తడిసిన ధాన్యం కానీ, మొలకెత్తిన ధాన్యం కానీ ఏదైనా కానీ ప్రభుత్వం మనకు మద్దతు ధర ప్రకటించి దాని ప్రకారం ఇక్కడ కొనుగోలు అనేది ప్రారంభించింది. మరి కొనుగోలు చేసుకున్నట్టు అంటే ఎవరైతే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నుల ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్ముతున్నారో ఆ రైతులంతా కూడా ఏం చేస్తారంటే మనకు మీరు ముందుగా వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రైతు సేవా కేంద్రంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ కొనుగోలు అనేది ప్రారంభమవుతుంది. మీరు ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మినటువంటి 24 గంటల్లోనే ప్రభుత్వం ఇచ్చినటువంటి మద్దతు ధర ప్రకారం అంటే క్వింటాలకు ఎంతైతే ధర ప్రకటించిందో దాని ప్రకారం మీరు ఎన్ని క్వింటాళ్ళ వరిని కానీ, పత్తిని కానీ, లేకపోతే అరటి కానీ, ఇట్లా ఏదే కానీ ఏ పంట కానీ మీరు విక్రయిస్తే ప్రభుత్వానికి నేరుగా మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క 24 గంటల్లోనే ఈ ధాన్యాన్ని అమ్మినటువంటి డబ్బులను అయితే జమ చేస్తూ ఉన్నారు. మరి దీంతో పాటు ఒకవేళ ఈరోజు సెలవు అనుకోండి, మరుసటి రోజు మీకు డబ్బులు పడే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ధాన్యం కొనుగోలును కూడా ప్రభుత్వం ప్రారంభించింది. ఎవరైనా సరే బయట దళారులు కానీ మధ్యవర్తుల దగ్గర మోసపోకుండా ఉండాలి, మాకు న్యాయమైనటువంటి ధర రావాలని అనుకుంటే ప్రభుత్వానికి అమ్మి ఈ యొక్క డబ్బులను 24 గంటల్లోనే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతుంది. కాబట్టి ఈ విషయాలను కూడా గుర్తుపెట్టుకొని ఈ మూడు పనులు అయితే ప్రభుత్వం అయితే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం జరిగింది.
మొత్తానికి ఈ మోంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద హెక్టారుకు 25,000 రూపాయలు ఇస్తున్నారు. దాంతోపాటుగా 50,000 టార్పాలిన్ పట్టలను ఉచితంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం 26 జిల్లాల్లోని రైతులకు 50,000 పట్టలను అయితే పంపిణీ చేయబోతోంది. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా, అంటే ముఖ్యంగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మనం కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి. మరి దీంతో పాటుగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి కూడా మనకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ ప్రకారం చూస్తే మీరు అనుకోవచ్చు 50 లక్షల మందికి పైగా రైతులు అని చెప్తున్నారు. మరి 50,000 టార్పాలిన్ పట్లు ఎక్కడ సరిపోతాయని చెప్పారు, ఎక్కడ సరిపోతాయని చెప్పి మీరు అనుకోవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వం చెప్పింది ఏంటంటే కౌలు రైతులకు మాత్రమే ఇస్తామని చెప్పింది. మరి కౌలు రైతులు అంటే ఒక 50,000 మంది ఉన్నారని నేనైతే అనుకుంటున్నాను. ప్రభుత్వ లెక్క ప్రకారం ఒక 50,000 పట్టలు అంటే కౌలు రైతులకు మాత్రమే ఇస్తామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం చెప్పింది కాబట్టి దానికి సరిపడా పట్టలను అయితే పంపిణీ చేయబోతున్నారు. క్లారిటీ వచ్చింది అనుకుంటాను. మరి దీంతో పాటుగా ఇక్కడ కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ pm kisan సాయాన్ని అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan కింద ఇప్పుడు మనకు తొలిసారి అంటే గత తొలి విడత ఇచ్చినప్పుడు వారికి ఏం డబ్బులు రాలేదు. ఇప్పుడు రెండో విడతలో డబ్బులు వస్తున్నాయి కాబట్టి వారికి 14,000 రూపాయలు ఇస్తున్నారు. మరి 14,000 రూపాయలని మీరు పొందాలంటే మీరు ఖచ్చితంగా CCRC card అంటే కౌలు రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. మరి కౌలు రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకున్నారా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ అప్లై చేసుకోకుండా ఉంటే మీరు రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదిస్తే వాళ్ళు మీకు ఒక అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ తీసుకుని మీరు ఎవరి భూమి అయితే కౌలు చేస్తున్నారో ఆ కౌలు అంటే ఆ భూమి గల రైతు దగ్గరికి మీరు వెళ్ళాలి. ఆయన దగ్గర సంతకం పెట్టించుకొని ఆయన ఫోటో తీసుకొని ఆయన ఆధార్ కార్డు, ఆయన పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ తీసుకుని మీరు మళ్ళీ కూడా రైతు సేవా కేంద్రానికి వస్తే అక్కడ మీకు విఆర్ఓ గారు అప్రూవల్ చేస్తారు. తర్వాత మీకు ఈ CCRC card అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అయితే మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే అనమాట ప్రాసెస్. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డును అయితే ఖచ్చితంగా పొందండి. మరి కౌలు రైతులందరికీ కూడా 14,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఇక మిగిలినటువంటి భూమి ఉన్నటువంటి రైతులందరికీ కూడా అలాగే తొలి విడతలో డబ్బులు ఎవరైతే పొందారో అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలు ఎవరైతే తీసుకున్నారో ఆ రైతులందరికీ కూడా ఇప్పుడు రెండో విడత మరొకసారి 7,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను తీసుకోవడానికి రెడీ అయిపోండి. ముఖ్యంగా మీరు చేయాల్సిందల్లా లిస్టులో పేర్లు లేదా చెక్ చేసుకోండి. ముఖ్యంగా మీరు ఏం చేస్తారంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరుందా లేదా, pm kisan జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు అక్కడ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా నేను గత వీడియోలో చెప్పిందే మళ్ళీ ఇక్కడ నేను మీకు గుర్తు చేస్తున్నాను. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఉందా లేదా, NPCI link ఉందా లేదా, ఈ రెండు ప్రధానమైనవి. ఈ రెండు కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ రెండు ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మరి ఆ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈకేవైసీని మీరు ఇంట్లో కూర్చుని మీ ఫోన్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఈ రెండు విధాలుగా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఆల్రెడీ నేను చెప్పాను, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవి చూసి మీరు ఈకేవైసీ ఎలా చేసుకోవాలో తెలుసుకోండి. దీంతో పాటుగా pm kisan, ఈ pm కిసాన్కి సంబంధించి కూడా మీరు ఈకేవైసీ అనేది వర్తిస్తుంది అనమాట. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడానికి తప్పకుండా ప్రతి రైతన్న కూడా మీ యొక్క బ్యాంకు అకౌంట్ ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి, లేదా ఏదైనా మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. దాంతోపాటు ఇటీవల మనకు గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక్క బ్యాంకుగా మారిపోవడం జరిగింది. మరి వివిధ రకాల గ్రామీణ బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నటువంటి రైతులంతా కూడా మీకున్నటువంటి ఇప్పుడు ఏదైతే మీకు అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి మీరు కొత్త అకౌంట్ నెంబరు, ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది అప్డేట్ చేయించుకొచ్చుకోండి. ఇట్లా మీరు అప్డేట్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం తరపు నుంచి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చి మరి యొక్క అన్నదాత సుఖీభవ pm కిసానే కాకుండా రైతులందరికీ కూడా 50,000 టార్పాలిన్ పట్లను ఉచితంగా ఇవ్వడం, దాంతోపాటుగా మనకు పంట నష్టపరిహారం కింద హెక్టార్కి 25,000 రూపాయలు ఇవ్వడం, ఇవన్నీ కూడా వెంట వెంటనే ఈ నెల చివరి వారంలో ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మన కేబినెట్లో కూడా నిర్ణయం తీసుకున్నారు. మరి నేను చెప్పిన విధంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు.